అందరికీ నమస్కారం. ఆడవారి అందానికి గాజులు కూడా ఒక కారణం. నిండుగా దుస్తులు వేసుకొని మరిన్ని గాజులు వేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకుంటే ఆ మహిళకు సమాజంలో లభించే గౌరవమే గౌరవమే వేరు. కానీ నేటి యువతులు కనీసం చేతికి గాజులు ఒక్క గాజు కూడా వేసుకోవడం లేదు. దాంతో ఆరోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటున్నారు. స్త్రీలు ఎన్ని రోజులు వేసుకోవాలి, ఏ రంగు గాజులు వేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్త్రీలు గాజులు వేసుకునేటం వెనుక అందమే కాకుండా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మన హిందూ ధర్మశాస్త్రం చెప్తుంది. వేసుకునే గాజులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వేసుకోకూడదు. సోమవారం, బుధవారాలు మాత్రమే గాజులు వేసుకోవాలి. మిగతా రోజులు సాధ్యమైనంత వరకు దూరంగా ఉంటే మంచిది. గాజులు వేసుకోవడం వలన ఎలాంటి కీడు జరగకుండా రక్షణగా ఉంటాయి. చిన్న పిల్లలకు నల్లని గాజులు వేయటం వలన దోషాలు, దిష్టి తగలకుండా రక్షణగా ఉంటాయి. అమ్మాయిలు అమ్మవారికి ప్రతిరూపాలు. చేతికి నిండుగా గాజులు ధరిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి కూడా ఉంటుందని పెద్దలు చెప్తున్నారు. ఆడపిల్లలు గాజులు వేసుకుని తిరుగుతుంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావిస్తారు. అందుకే ఆడపిల్లలు పుట్టినప్పటి నుండి చేతికి గాజులు వేసుకోవడం అలవాటు చేస్తారు. చేతి నిండా గాజులు వేసుకుంటే గలగల శబ్దానికి ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. గాజులు పగిలిపోకుండా జాగ్రత్తగా చూసుకునే అమ్మాయిలు ఇంటి వ్యవహారాలు కూడా జాగ్రత్తగా చక్కగా దిద్దుతారని నమ్మకం. గాజులు వేసుకున్న వారి శరీరంలో రక్త ప్రసరణ బాగుంటుంది. పనులు చేస్తున్నప్పుడు మణికట్టు ప్రదేశంలో ఉన్న గాజులు పైకి కిందకి కదలడం వలన రక్త ప్రసరణ వేగం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం రోజు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి రెండు ఎర్ర గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను సుమంగళి స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు మరియు పచ్చ రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలను ప్రసాదిస్తుంది. అలాగే నెలలో ఒక్కసారైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి ఒక అరడజన్ గాజులను అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. శుక్రవారం మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకు ఖచ్చితంగా గాజులను ఇచ్చి పంపండి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివసిస్తుంది. వట్టి మట్టి గాజులతో ఒక దండలాగా తయారు చేసి అమ్మవారి ఫోటోకి ఆ దండని వేస్తే చాలా మంచిది. రకరకాల రంగుల గాజులు మనకి అందుబాటులో ఉంటాయి. ఆ రంగులకు కూడా రకరకాల అర్థాలు ఉన్నాయి. వివాహిత స్త్రీలు గాజులను ధరించి దానం చేయడం వలన పుణ్య ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
పెళ్ళైన ఆడవాళ్ళు చాలామంది ఎర్ర గాజులు ధరిస్తారు. ఎరుపు రంగు సౌభాగ్యానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఎరుపు రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు ఎక్కడ లేని శక్తి వస్తుందట. ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుంటే స్త్రీలకు అదృష్టం కలిసి వస్తుంది. పసుపు రంగు గాజు మీ ఇంట్లో సుఖ సంతోషాలను కలిగిస్తాయి. నారింజ రంగు గాజులు మీ పనిలో విజయాన్ని, తెలుపు రంగు గాజులు మనసుకు ప్రశాంతతను లాభిస్తాయి. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ఎందుకంటే నలుపు, నీలపు రంగు శని భగవానుడికి సంకేతం. మీరు వేసుకున్న గాజులను ఎవరికి ఇవ్వకండి. ఇలా ఇస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆడవాళ్ళు కనీసం అరడజన్ గాజులైనా తప్పకుండా వేసుకోవాలి. అలాగే ఆడవాళ్ళు పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మట్టి గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. ఆడవాళ్ళు గాజులు ధరించటం వెనుక చాలా షాకింగ్ నిజాలున్నాయి. ఇవి కేవలం సాంప్రదాయం కోసం, మత విశ్వాసం కోసం మాత్రం కాదు. దీని వెనకాల మహిళలకు చాలా ఆరోగ్య ఉపయోగాలున్నాయని వైద్యులు చెబుతున్నారు. స్త్రీలు గాజులు ధరించటం వలన గర్భాశయ దోషాలను సరిచేస్తాయని, నెలసరి సమస్యల్లో మహిళలకు సహాయపడతాయని ఆయుర్వేదం కూడా చెబుతుంది. మనిషి చేతి మణికట్టు నుండి ఆరు అంగుళాల వరకు యాక్టివ్ ప్రెషర్ పాయింట్ ఉంటాయి. గాజులు వేసుకున్నప్పుడు వాటిపై ఒత్తిడి తెస్తాయి. అలా జరిగినప్పుడు మహిళల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గాజులు వేసుకునే పనిచేసే మహిళలు తొందరగా అలసటకు గురికారట. గాజులు ధరించిన వారికి ఒత్తిడిని భరించే శక్తి లభిస్తుందట. మట్టి గాజులు వేసుకుంటే శరీరంలో వేడిని తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుతుందట. అందుకని ఎన్ని బంగారం గాజులు వేసుకున్నా కనీసం రెండు మట్టి గాజులు చేతికి ఉండాలని పెద్దలు కండిషన్ పెట్టారు. మహిళల శరీరం మగవారితో పోలిస్తే చాలా సున్నితంగా ఉంటుంది. దీంతో హార్మోన్లు సమతుల్యతకు గురవుతుంటాయి. అందుకే గాజులు వేసుకోవడం వల్ల వాటి స్థాయి బ్యాలెన్స్గా ఉంటాయి. ప్రస్తుతం చాలామంది అమ్మాయిలకు హార్మోన్ల ప్రాబ్లమ్స్ వల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయి. శ్రీమంతం చేసినప్పుడు గర్భిణీలకు గాజులు వేసి ప్రసవం అయ్యే వరకు ఉంచుకోవాలని చెప్తారు. గర్భం ధరించిన వాళ్ళు ఐదో నెల తర్వాత పెరిగే బిడ్డ బరువు వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తగ్గించడంతో పాటు ప్రసవ వేదనను భరించే శక్తి ఉంటుందని భావించేవారు. గాజులు ధరించిన చేతులు గర్భానికి దగ్గరగా ఉంటాయి కనుక గర్భంలో ఉండే శిశువుకు గాజుల సవ్వడి స్పష్టంగా వినబడి శిశువు వినికిడి శక్తి పెరిగేందుకు సహాయపడతాయి.
సుమంగళి స్త్రీలు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలని సాంప్రదాయం చెప్తుంది. చేతి నిండా గాజులు వేసుకోకపోయినా బంగారం వేసుకున్నా కానీ మట్టి గాజులను ఎవరైనా తప్పనిసరిగా రెండైనా ఉండాలి. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి పూజలో కూడా పసుపు కుంకుమలతో పాటు గాజులు పెట్టి పూజించడం, ముత్తైదువులకు అందించడం ఆచారంగా వస్తుంది. గాజులు ఒక్క స్త్రీకే కాదు, పూర్వకాలంలో పురుషులు కూడా ధరించేవారట. రాను రాను ఈ ఆచారం స్త్రీలకు మాత్రమే అనేలా వచ్చింది. స్త్రీ మంచి చీర కట్టుకొని ఎన్ని నగలు మెడలు ధరించినా చేతులకు గాజులు లేవంటే అందం అనేది రాదు కదా. గాజులు ధరించటం మన సాంప్రదాయం. జీవితం చాలా విలువైనది. ఈ మాత్రం అజాగ్రత్తగా ఉన్న గాజులాగే పగిలిపోతుందని జీవన సత్యాన్ని చిన్నతనం నుంచే తెలిసేలా చేయటం కోసమే ఆడపిల్లలకి ఈ గాజులు ధరింపచేసి ఆచారాన్ని అలవాటు చేశారు. ఈ వీడియో.